మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత పేర్ని నానికి ఆ పార్టీలో మంచి గుర్తింపు దక్కిందనే టాక్ వినిపిస్తోంది. పార్టీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఆయనకు అవకాశం ఇవ్వడం వైసీపీలో హాట్ టాపిక్గా అవుతోంది. ఇప్పటి వరకు వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్లుగా కేవలం మాజీ ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సన్నిహితులైన ఓ సామాజిక వర్గం నేతలే ఉండేవారు. కేవలం సీనియర్ నేత బొత్సకు మాత్రమే ఇలాంటి అవకాశం దక్కేది. కానీ ఇప్పుడు మిగతా నేతలను కాదని పేర్నికి బాధ్యతలు అప్పగించడం వైసీపీలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. మచిలీపట్నం బియ్యం అక్రమ తరలింపులో అభియోగాలు ఎదుర్కొంటున్న perni nani ప్రస్తుతం సైలెంట్ అయిపోయారు. గతంలో అధినేత జగన్ విషయంలో ఏ విమర్శ వచ్చినా పేర్ని తన తనపై వేసుకుని ప్రత్యర్థులతో పోడా పోరాడేవారు. అధికారంలో ఉన్నా లేకపోయినా పేర్ని జోరు వైసీపీ కేడర్లో జోష్ తెచ్చేది. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీలో చాలామంది సీనియర్లపై కేసులు నమోదయ్యాయి. తొలుత ఈ కేసులో కేసుల విషయంలో పేర్ని భయపడకుండా పోరాడినా ఆ తర్వాత తన కుటుంబం పైన అభియోగాలు నమోదవ్వడంతో నీరుగారిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయనను ప్రోత్సహించేలా వైసీపీ అధినేత జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. ప్రభుత్వ చర్యలపై పేర్ని ఎలా వ్యవహరించినా ఆయన సేవలను గుర్తించామని చెప్పుకునేలా అధినేత జగన్ వ్యూహాత్మకంగా అడుగులు వేశారంటున్నారు. పార్టీకి ఎంతో కీలకమైన ఉత్తరాంధ్ర బాధ్యతలు పేర్నికి అప్పగించడం ద్వారా ఆయన సేవలు ఎంతటి విలువైనవో చెప్పారంటున్నారు. ఈ నియామకం అటు ఉత్తరాంధ్ర పార్టీ కేడర్తో పాటు ఇటు డెల్టాలోని పార్టీ బలోపేతానికి పనికొస్తుందని విశ్లేషిస్తున్నారు. సహజంగా వైసీపీలో రీజనల్ కోఆర్డినేటర్లు అంటే కొంతమంది పేర్లే వినిపిస్తుంటాయి. ఇటీవల రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వంటి వారే వంటి వారే ప్రాంతాల వారీగా అధినేతకు కేడర్కు మధ్య వారధిలా పనిచేసేవారు. ఉత్తరాంధ్రలో ఒకసారి సీనియర్ నేత బొత్సకు అవకాశం ఇచ్చారు. అయితే ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన బొత్సకు రీజనల్ కోఆర్డినేటర్ పదవి పెద్ద గొప్ప విషయం కాదనే అభిప్రాయం ఉంది. ఈ నేపథ్యంలో అధినేతకు బాగా సన్నిహితులైన భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంటి వారిని రీజనల్ కోఆర్డినేటర్లుగా నియమించే అవకాశం ఉన్నా జగన్ మాత్రం ఈసారి పేర్ని వైపు ముగ్గు మొగ్గు చూపడం విశేషమంటున్నారు. కాపు సామాజిక వర్గంలో సమర్థ సమర్థుడైన నేతగా పేర్ని నానికి గుర్తింపు ఉంది. రాజకీయంగా కఠిన పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరించగలరని అంటున్నారు. ప్రస్తుతం వైసీపీకి కాపు సామాజిక వర్గానికి మధ్య గ్యాప్ ఎక్కువగా ఉందనే టాక్ నడుస్తోంది. ఆ పార్టీలో కాపు నేతలంతా వరుసగా రాజీనామాలు చేస్తున్నారు. సామినేని ఉదయభాను, ఆళ్ల నాని, గ్రంథి శ్రీనివాస్, కిలారి రోశయ్య ఇలా చాలామంది కాపు నేతలు వైసీపీని వదిలేశారు. ఈ పరిస్థితుల్లో perni nani వంటి నేతలు ప్రోత్సహించి దూరమవుతున్న ఆ వర్గాన్ని దగ్గరకు చేసుకోవడం కూడా వైసీపీ వ్యూహంగా చెబుతున్నారు. ఏది ఏమైనా ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా బాధ్యతలు చేపట్టబోతున్న పేర్ని వైసీపీలో ఓ స్పెషల్ లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నారని అంటున్నారు.
మరోవైపు జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేపట్టిన ఆధ్యాత్మిక యాత్రల మీద రాజకీయ చర్చ ఒక లెవెల్లో సాగుతోంది. ఆయన వెనుక బీజేపీ ఉందని, దక్షిణ దక్షిణాదిన బీజేపీ బలపడేందుకు పవన్ని ముందు పెట్టి ఈ విధంగా చేస్తోందని ప్రచారం సాగుతోంది. పవన్ సనాతన ధర్మం వెనుక కూడా బీజేపీ అజెండా ఉందని కూడా చర్చ పెద్ద ఎత్తున జరుగుతోంది. అయితే ఈ తరహా పుకార్లకు ప్రచారానికి పవన్ కళ్యాణ్ చెక్ పెట్టేశారు. ఆధ్యాత్మిక యాత్ర అన్నది పూర్తిగా వ్యక్తిగతం అన్నారు. తాను ఒకనాటి మొక్కలను చెల్లించు మొక్కులను చెల్లించుకోవడానికే ఈ విధంగా దేవాలయ దర్శనానికి వచ్చానని మీడియాకు ఆయన చెప్పారు. ఇందులో రాజకీయాలు మరేవీ లేవని ఆయన స్పష్టం చేశారు. తనకు ఇప్పుడు ఆరోగ్యం సహకరించకున్నా ఈ యాత్రలను చేయడం జరుగుతోందని అన్నారు. అదే సమయంలో ఆయన తిరుమల లడ్డూల విషయంలోనూ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డూలలో విషయాలు లడ్డూల విషయంలో దోషులను ప్రత్యేక దర్యాప్తు బృందం అరెస్ట్ చేయడం మంచి పరిణామమని అన్నారు. భవిష్యత్తులో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఇలాంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు చేపట్టాలని కోరారు. తిరుమలలోని ఏడుకొండల స్వామి వారి దర్శనానికి దేశ విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని అంటూ అటువంటి భక్తుల మనోభావాలను కాపాడాల్సిన కాపాడాల్సిన అవసరం ఉందని పవన్ అన్నారు. కోట్లాది మంది భక్తులు ఎంతో నమ్మకంతో ఆధ్యాత్మికత చింతనతో తిరుమలకు వస్తారని ఆయన చెప్పారు. ఇదిలా ఉంటే తిరుమల లడ్డూలో కల్తీ జరగడం దురదృష్టకరం అని పవన్ అన్నారు. మరోవైపు చూస్తే ఎర్రచందనం అమ్మకం విషయంలో దేశం మొత్తం నూతన విధానం తీసుకుని రావాలని కేంద్రాన్ని కోరమని పవన్ చెప్పారు. ఎర్రచందనం అక్రమ రవాణా జరిగినప్పుడు పోలీసులు స్వాధీనం చేసుకుంటున్నారని, అయితే దీని మీద ఒక కొత్త పాలసీ రావాల్సి ఉందని అన్నారు. ఇదిలా ఉంటే పవన్ ఆధ్యాత్మిక యాత్ర విషయంలో బీజేపీ లేదు అన్నది ఆయన మాటల ద్వారా స్పష్టం చేశారు. అదే సమయంలో తిరుమల లడ్డు కల్తీ అయిందని పవన్ చెబుతున్నారు. దీంతో వీటి మీద చర్చ మొదలైంది. ఇక పవన్ కళ్యాణ్ ఆరోగ్యం సహకరించకున్నా యాత్ర చేపడుతున్నానని చెప్పడం, తాను ప్రభుత్వ కార్యక్రమాలలో ఎందుకు పాల్గొనడం లేదో వివరణ ఇచ్చారని అంటున్నారు. తిరుమలలో భవిష్యత్తు భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సిన అవసరం ఉందని బోర్డుకు ఆయన సూచించడం ద్వారా అప్రమత్తం చేశారు. ఇలా పవన్ మీడియా ముఖంగా చాలానే చెప్పారు. అయితే పవన్ ఇంకా మూడు రోజుల పర్యటన ఉంది. ఆయన ఈ పర్యటనలో మరిన్ని మీడియా సమావేశాలు నిర్వహించవచ్చు. ఆ సమయంలో ఆయన మరిన్ని ప్రకటనలు చేయొచ్చు అని అంటున్నారు. ఏది ఏమైనా పవన్ ఆధ్యాత్మిక యాత్ర రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చకు తావిస్తోందనే చెప్పాల్సి ఉంటుంది.